ఎంతో శక్తివంతమైన అష్టాదశ శక్తి పీఠాలు. అష్టాదశ శక్తి పీఠాలకు సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ అవుతూ ఉన్నాయండి. వరుసగా అన్నిటినీ చూడవచ్చు. భారతదేశంలోని గయలోని బీహార్లో ఉన్నటువంటి శక్తిపీఠం మంగళగౌరి దేవాలయం. సతీదేవి యొక్క శరీర భాగాల్లో స్తనాలు పడినట్లుగా చెప్పే ప్రదేశం గయా. అమ్మవారు మంగళగౌరి దేవి. స్థల పురాణం తగ్గట్టుగానే వక్షోజాలను పోలినటువంటి నిర్మాణాన్ని మంగళగౌరిగా ఇక్కడ పూజిస్తారు భక్తులు. అష్టాదశ శక్తిపీఠములలో మంగళగౌరి యొక్క శక్తిపీఠము అత్యంత విశిష్టమైనది. ఈ శక్తిపీఠం యొక్క విశిష్టతను గురించి పద్మపురాణం, వాయుపురాణం, అగ్నిపురాణం, దేవి భాగవత పురాణం మరియు మార్కండేయ పురాణం, ఇతర తాంత్రిక రచనలలో కూడా పేర్కొనబడింది. ఈ ఆలయము పద్దెనిమిది మహాశక్తిపీఠములలో ఒకటిగా ప్రస్తుతం ప్రసిద్ధి చెందింది. పదహైదవ శతాబ్దానికి చెందినది. ఈ మందిరం గయలోని వైష్ణవ పుణ్యక్షేత్రంలోని సతీ లేదా మాతృదేవతకు అంకితం చేయబడింది. మంగళగౌరిని ఉపకార దేవతగా పూజిస్తారు. ఎవరైతే తన కోరికలు మరియు ప్రార్థనలతో మాత దుర్గా దగ్గరకు వచ్చి పూజిస్తారో వారి యొక్క అన్ని ప్రార్థనలు విజయవంతంగా చేస్తారని అమ్మవారిని అత్యంత అధికంగా విశ్వసిస్తారు. తూర్పు ముఖంగా ఉన్నటువంటి ఈ ఆలయము మంగళగౌరి కొండపై నిర్మించబడింది. మెట్లు మరియు మోటారు రహదారి దానికి దారితీస్తుంది. గర్భగుడిలో దేవతా చిహ్నాన్ని కలిగి ఉంది మరియు ఇది కొన్ని చక్కగా చెక్కబడినటువంటి పురాతన ఉపశమన శిల్పాలను కలిగి ఉంది. ఆలయం ముందు ఒక చిహ్నాలు లేదా మండపం ఉంది. ప్రాంగణంలో హోమం కోసం అగ్నిగుండం కూడా ఉంది. ఆలయంలో ఎలక్ట్రానిక్ దీపాలు ఉండవు, అందువల్ల అంతా చీకటిగా ఉంటుంది. ఈ గర్భగుడి చక్కగా చెక్కిన పురాతన శిల్పాలను కలిగి ఉంది. ఆలయం ముందు ఒక చిన్న మండపం ఉండి ఈ ఆలయం చుట్టుప్రక్కన మహాకాళి, గణేశుడు, హనుమంతుడు, శివుడు ఆలయాలు కూడా ఉన్నాయి. పురాణ కథనం ప్రకారంగా దక్షుడు బృహస్పతి యాగం చేసినప్పుడు దేవతలందరినీ ఆహ్వానించి పార్వతీ పరమేశ్వరులను పిలవలేదు. అయినా పార్వతీదేవి శివుడు వారించినా వినకుండా ప్రమద గణాలను వెంటబెట్టుకుని యాగానికి వెళ్ళింది. కానీ అక్కడ అవమానానికి గురైంది. ముఖ్యంగా శివనింద సహించలేక ఆమె యాగాగ్నిలో భస్మమైంది. ఆగ్రహించిన శివుడు తన గణాలతో యాగశాలను ధ్వంసం చేశాడు. సతీ వియోగ దుఃఖం తీరని శివుడు ఆమె మృత శరీరాన్ని అంటిపెట్టుకుని ఉండి తన యొక్క జగద్రక్షణ కార్యాన్ని మానివేశాడు. దేవతల ప్రార్థనలు మన్నించి విష్ణువు సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని ఖండాలుగా చేసి శివుణ్ణి కర్తవ్యోన్ముఖుణ్ణి చేశాడు. సతీదేవి శరీర భాగాలు పడిన స్థలాలు శక్తిపీఠాలుగా భక్తులకు దర్శనమిస్తున్నాయి. అలా వెలిసిందే మంగళగౌరి శక్తిపీఠము. మహావిష్ణువు పార్వతీ శరీరాన్ని ఖండాలుగా చేసిన సమయంలో సతీదేవి యొక్క తొడ భాగము బీహార్లోని గయలో పడిందని, అక్కడే అమ్మవారు మంగళగౌరి దేవిగా శక్తి రూపంగా వెలిసారని చెబుతున్నారు.
బీహార్లోని గయలోని నిర్మలమైన ప్రకృతి దృశ్యాల మధ్య ఉన్న మహాశక్తిపీఠం మంగళగౌరి ఆలయము భారతదేశం యొక్క దైవిక స్త్రీశక్తి మరియు గొప్ప సాంస్కృతిక వారసత్వానికి నిదర్శనంగా నిలుస్తుంది. మంగళగౌరీదేవి సన్నిధిలో దీవెనలు మరియు స్వాంతన పొందే భక్తులకు ఈ పవిత్ర స్థలం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ ఆలయము సతీదేవికి అంకితం చేయబడింది కాబట్టి ఇక్కడ సతీదేవి యొక్క శరీర భాగాలు పడిపోయాయి కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి పుణ్యస్థలంగా భావిస్తారు. శతాబ్దాలుగా ఆలయము వివిధ పునర్నిర్మాణాలు మరియు విస్తరణలకు గురైంది. వివిధ నిర్మాణ శైలులు మరియు ప్రభావాలను ప్రతిబింబిస్తుంది. సుదూర ప్రాంతాల నుండి భక్తులు మంగళగౌరి ఆలయానికి తరలివచ్చి దివ్యమాత దర్శనం చేసుకొని ఆరోగ్యం, శ్రేయస్సు మరియు సంతోషం కోసం ఆమె ఆశీర్వాదాన్ని కోరుకుంటారు. మంగళగౌరి కొండపై తూర్పు ముఖంగా ఉంది. మెట్ల మార్గం లేదా మోటారు చేయదగినటువంటి రహదారి ద్వారా చేరుకోవచ్చు. ఈ గర్భగుడిలో చక్కగా చెక్కబడినటువంటి పురాతన రిలీఫ్ల మధ్య దేవతా చిహ్నం ఉంది. మీరు అందంగా చెక్కబడినటువంటి కొన్ని పాత శిల్పాలను కూడా కనుగొంటారు. ఆలయానికి ముందు ఒక చిన్న హాలు దాని నిర్మలమైనటువంటి వాతావరణాన్ని జోడిస్తుంది. మంగళగౌరి ఆలయంలో జరుపుకునేటువంటి అతి ముఖ్యమైనటువంటి పండుగలలో మంగళగౌరి పూజ మరియు నవరాత్రి మరియు అలాగే మహాశివరాత్రిని ఘనంగా ఇక్కడ నిర్వహిస్తారు. అమ్మవారి యొక్క ఆరాధన కోసము నిర్దిష్ట సమయాలతో ఆలయము వారం పొడవునా భక్తులకు తెరిచి ఉంటుంది. దర్శనం కోసం సాధారణ సమయాలు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రము ఎనిమిది గంటల వరకు కూడా ఉంటుంది. భక్తులు ప్రార్థనలు మరియు ఆశీర్వాదాలు పొందేందుకు తగినంత సమయాన్ని అనుమతిస్తారు. ఇక్కడ మంగళగౌరి ఆలయాన్ని చేరుకోవడానికి రోడ్డు మార్గము, రైలు మార్గంతో పాటుగా విమాన మార్గం కూడా ఉంది. దయగల తల్లి గౌరీమాత మంగళగౌరీదేవి అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రము గయా మాంగల్య గౌరికాదేవి యొక్క పుణ్యక్షేత్రము, అత్యంత శక్తివంతమైనటువంటి పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రాన్ని ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా దర్శించాలని చెబుతారు. వీలైతే ప్రతి ఒక్కరూ మంగళగౌరీదేవి యొక్క దర్శనానికి ప్రయత్నించండి. ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.